Janasena జయకేతనం సభకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే Janasena శ్రేణులు భారీగా పిఠాపురం వైపు కదులుతున్నాయి. ఇక Janasena తుఫానుకు రోడ్లన్నీ ఇప్పుడే కిక్కిరిసిపోతున్నాయి. రోడ్లపై భారీ కటౌట్లు, Janasena జెండాలతో చిత్రాడకు వెళ్లే మార్గాలు కోలాహలంగా నెలకొంది. ఇక పండగ చేసుకుందాం రండి అంటూ Janasena నేతలు రాష్ట్ర నలుమూలల నుంచి సభా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. సాయంత్రం 4 గంటలకు జనసేనాని పవన్ కళ్యాణ్ జయకేతనానికి హాజరు కానున్నారు. 250 మంది కూర్చునేలా సభావేదిక, ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. మహనీయుల పేర్లతో సభా ప్రాంగణ ద్వారాల ప్రధాన ఆకర్షణకు నిలిచాయి. సభా ప్రాంగణంలో మొత్తం 15 ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా 1700 మంది పోలీసులతో భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. 70 సీసీ కెమెరాలు, 15 డ్రోన్లతో పర్యవేక్షించేలా డిజైన్ చేశారు. సభకు వచ్చే వారి వాహనాల కోసం చిత్రాడ పరిసరాల్లో 9 చోట్ల పార్కింగ్ సదుపాయం కూడా కల్పించారు. Janasena సభ కారణంగా పిఠాపురంలో రాత్రి 11 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. ఇక కాకినాడ రూరల్ అచ్చంపేట నుంచి శంఖావరం మండలం కత్తిపూడి వరకు ట్రాఫిక్ ఆంక్షలు పెట్టారు. రైట్, Janasena జయకేతనం సభకు సర్వం సిద్ధమైంది. ఇక ఇప్పటికే Janasena శ్రేణులు కూడా భారీగా పిఠాపురం వైపు కదులుతున్నారు. Janasena తుఫానుకు రోడ్లన్నీ అప్పుడే కిక్కిరిసిపోయాయి. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
Good morning Sairam. ఈరోజు ఉదయం నుంచి కూడా రహదారులన్నీ కూడా Janasena సభకు వచ్చేటటువంటి వాహనాలతో కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం రహదారులంతా కూడా ఒక్కసారిగా జన సైనికుల రాకతో అయితే ఆ దద్దరిల్లిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు సాయంత్రం ఏదైతే సభ జరగనుందో చిత్రాడ ప్రాంతానికి సంబంధించినటువంటి సభలో దాదాపు 10 నుంచి 12 లక్షల మంది కూడా పాల్గొనేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇటు విశాఖ జిల్లాతో పాటు ఇచ్చాపురం, విజయనగరం ఈ ప్రాంతాలతో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా వాహనాల్లో తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏ వాహనాన్ని తనిఖీ చేసినా ప్రతి వాహనంలో కూడా జన సైనికులు, Janasena జెండాలు మాత్రమే కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వచ్చేటటువంటి వారికి ఎటువంటి సమస్యలు తలెత్తకుండా పూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయటం అయితే జరిగింది. అలాగే సభా ప్రాంగణానికి ఆనుకొని ఉన్నటువంటి ఏదైతే పార్కింగ్ స్థలాలు, పార్కింగ్ ప్రదేశాలు ఉన్నాయో పార్కింగ్ ప్రదేశాలను కూడా ఇప్పటికే ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 9 పార్కింగ్ ప్రదేశాలను కూడా ఏర్పాటు చేశారు. 30 నుంచి 40 ఎకరాలు ఉన్నటువంటి పార్కింగ్ స్థలాలను అయితే ఇప్పటికే చూడడం అయితే జరిగింది. పూర్తిగా ఆ ప్రాంతాల్లో వాహనాలు పార్కింగ్ చేసుకునేందుకు కూడా అవకాశం అయితే కల్పించారు. అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా పూర్తిగా రహదారులన్నీ జన సైనికుల రాకతో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే లోపల ఏదైతే జన సైనికులు ఉన్నారో వారందరికీ కూడా స్వచ్ఛందంగా సేవలు అందించేందుకు దాదాపు 500 మంది పైచీలకు వాలంటీర్లు అయితే నియమించడం అయితే జరిగింది. అయితే ఈ ప్రాంతానికి చేరుకోవడానికి ఇప్పటికే సుదూర ప్రాంతాల నుంచి కూడా వాహనాలన్నీ కూడా బయలుదేరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా రహదారులన్నీ జన సైనికుల వాహనాలతోనే రద్దీగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీ బస్సులన్నీ కూడా కిక్కిరిసి ప్రయాణిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు రైళ్లు కూడా పూర్తిగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి రైల్స్ ఏవైతే ఉన్నాయో రైళ్లన్నీ కూడా నిండిపోయి రద్దీగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు సాయంత్రం 4 గంటలకు ప్రారంభమయ్యేటటువంటి సభ ఏదైతే
కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో పూర్తిగా పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి జన సైనికులు Janasena అంటూ కూడా నినాదాలు అయితే వినిపిస్తా ఉన్నాయి. అయితే ఈ రోజు సాయంత్రం పవన్ కళ్యాణ్ జన సైనికులను ఉద్దేశించి ఏమి ప్రసంగించబోతున్నారనే అంశం అయితే ప్రధానంగా తీసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే మనం ఇక్కడే వాలంటీర్స్ అంతా కూడా లోపలికి వెళ్లి సేవలు చేసేందుకు అయితే సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపు 500 నుంచి 1000 పైచీలకు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సేవలు చేసేందుకు అయితే లోపలికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే పవన్ కళ్యాణ్ ని చూసేందుకు దూర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున జన సైనికులు పాదయాత్ర చేపట్టి లోపలికి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే వీరికి సంబంధించినటువంటి పాసలు ఏమైతే ఉన్నాయో వారికి సంబంధించినటువంటి ప్రత్యేక పాసల ద్వారా మాత్రమే లోపలికి అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూసుకుంటే ఏదైతే ప్రధాన ద్వారం ఉందో ప్రధాన ద్వారం వద్ద నుంచి పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు చేసి మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. లోపలికి ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వారికి సంబంధించినటువంటి పాసలన్నీ కూడా క్షుణ్ణంగా తనిఖీలు పూర్తిగా లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వేరు వేరు కేటగిరీలకు సంబంధించినటువంటి పాసులు జారీ చేసిన నేపథ్యంలో పూర్తిగా ఆ కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ప్రధాన ద్వారంలో అయితే లోపల పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు లేదా జన సైనికులు ఎవరైతే ఉన్నారో ఈ జన సైనికులంతా కూడా పూర్తిగా ఈ ప్రాంతానికి ఇప్పటికే చేరుకుంటున్నారు. అయితే ఈ రోజు సాయంత్రానికి ఏదైతే పిఠాపురం సభా వేదిక ఉందో సభా వేదిక అయితే ఈ రోజు పూర్తిగా దద్దరిల్లిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అయితే సుదూర ప్రాంతాల నుంచి పాదయాత్ర చేసుకొచ్చినటువంటి వ్యక్తులు కూడా మనతో పాటు ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
Right, thank you Chandrasekhar.